Vega Jewelers, luxury bridal jewellery exhibition and sale 22nd and 23rd November, Fortune Kansas Hotel, Tatanagar, Tirupati.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman TV. శుభమాని గృహప్రవేశం చేసుకుంటే హిజ్రాలు రెచ్చిపోయారు. ₹1,00,000 ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఇంటి యజమాని ఒప్పుకోకపోవడంతో గుంపుగా అటాక్ చేసి ఆయన తల పగలగొట్టారు. ప్రైవేట్ ఎంప్లాయీ అయిన సదానందం హైదరాబాద్ కీసర ప్రాంతంలోని బాలాజీ ఎన్క్లేవ్ లో రెండిళ్లు కట్టుకున్నారు. ఆయన తల్లి చనిపోవడంతో పాలు పొంగించుకుని ఇంట్లోకి వెళ్లారు. దీంతో ఇప్పుడు హిజ్రాలతో గొడవ జరిగింది. అయితే అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో అసలు ఏం జరిగింది అనేది కూడా రికార్డ్ అయింది. ప్రస్తుతం నాతో పాటు లైవ్ కాల్లో రెడీగా ఉన్నారు బాధితుడైన సదానందం గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సదానందం గారు.
నమస్తే అండి.
తలకి పెద్ద దెబ్బ తగిలింది కదండి, ఇప్పుడు ఎలా ఉంది? మీ ఆరోగ్యం బాగానే ఉందా?
అవునండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంటే కనుక ఇవన్నీ స్టిచెస్ అండి వీళ్ళు చేసిన దానికి. అంటే నిన్న వీళ్ళు ఒక ఇంటర్వ్యూ చూశాను వీళ్ళది. వీళ్ళు ఏం చెప్పారంటే ఆయనకి తలకి ఏం గాయం లేదు, ఏం లేదని చెప్పారు. ఇదిగోండి గుడ్ స్టిచెస్ ఉన్నాయి, మీకు ఆ పిక్చర్ కూడా పెట్టాను. వీళ్ళు అన్నారని చెప్పి ఈరోజు నేను షేర్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ నాకు అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు కదండి. ఇప్పుడు వాళ్ళు కొట్టారు అన్నది వాస్తవం, నేను కొట్టానన్నది వాస్తవం, నేను డినై చేయట్లేదు. కానీ ఎందుకు జరిగింది అన్నది వాళ్ళు తెలుసుకోవాలి కదా. వాళ్ళ లీడర్షిప్ లేదా వాళ్ళ యూనియన్ లేదా వాళ్ళ సంఘం అనేది ఏం జరిగిందని తెలుసుకోకుండా వాళ్ళు గుడ్డిగా సమర్థించుకుంటూ పోవడం తప్పు అని నా పాయింట్. సో మీకు జరిగింది ఓకే అండి.
సదానందం గారు, అసలు ఏం జరిగింది ఆ రోజు చెప్పండి.
ఇప్పుడు యాక్చువల్ గా చెప్పాలి అంటే నేను గృహప్రవేశం చేయలేదండి, ఉన్న వాస్తవం చెప్తున్నాను. ఎందుకు అంటే ఆగస్ట్ 11th నాడు, అంటే ఆగస్ట్ 11th మా అమ్మగారు చనిపోయారు. సో మేము గృహప్రవేశం ఎటువంటిది నెక్స్ట్ 1 ఇయర్ వరకు చేయకూడదు, అది ఉన్న ట్రెడిషన్ ప్రకారం మేము చేయకూడదు కాబట్టి మేము ఏది చేయలేదు. అయితే కార్తీక మాసము మూడో నెల అయిపోయింది. అమ్మగారికి కొంచెం ఏమంటారు, మనం నార్మల్ గా మూడో నెల పెట్టాల్సిన పిండం అవి పెట్టేసి మనం ఇంట్లో ఒక ఇల్లు క్లీనింగ్ చేసుకుని ఒక పాలు పొంగించుకొని వద్దాము. ఎందుకు అంటే మనం మళ్ళీ నెక్స్ట్ సంవత్సరీకానికి గృహప్రవేశం చేసే పొజిషన్ లో లేను. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ అనేది మనకి ఏప్రిల్ మే లో స్టార్ట్ అయిపోతుంది, అంటే జూన్ లో స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి నాకు ఏప్రిల్ మే లో నేను అడ్మిషన్స్ ఇవన్నీ చూసుకోవాలి. సో దీన్ని బట్టి మేము ఏమనుకున్నామంటే ఉట్టి పాలు పొంగించుకొని వద్దాము, ఎవరిని పిలవము, ఎవరిని పిలవద్దు. అటు నా సైడ్ ఎవరిని పిలవలేదు, నేను మా వైఫ్ సైడ్ ని ఎవరిని పిలవలేదు. నేను మా వైఫ్ ఇద్దరు పిల్లలు నలుగురు మట్టుకే ఇంటికి వెళ్ళి సాటర్డే ఆఫ్టర్నూన్ 3:30 ఆ టైం కల్లా చేరుకున్నాము. ఇల్లు క్లీనింగ్ అంతా చేసుకున్నాము, కడిగేసుకున్నాము. రెండు ఇల్లులు, అంటే ఆ ఇల్లు ఆ ఇంటి పక్కన ఇల్లు కూడా నాదే అండి. ఇటు పక్క ఇల్లు నా రెండు ఇల్లులు కొనుక్కున్నాను, లోన్ పెట్టుకొని కొనుక్కున్నాను. ఎందుకు లోన్ పెట్టి కొనుక్కున్నాను అంటే అది దాని తర్వాత చెప్తాను. అయితే ఇక్కడ నేను మొత్తం రాత్రి పాలు పొంగించుకోవడం అయిపోయిన తర్వాత మేము అక్కడే స్టే చేసాం. ఎందుకంటే చీకటి అయిపోయింది, మేము ఆ రిస్క్ తీసుకోదలుచుకోలేదు, గమ్మున అక్కడే పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ లేచి కరెంట్ ఉంటున్న ప్లేస్ కి వచ్చేయాలి. అయితే కరెంట్ నెక్స్ట్ డే సండే 6:30 AM కి నాకు ఎర్రబట్టి వేసుకొని ఒక టాటా ఏస్ ఆయన వస్తే ఇంటి పక్కన చిన్న గేట్ ముందు మనకు గార్డెన్ స్పేస్ ఉంటుంది. ఆ గార్డెన్ స్పేస్ లో మట్టి వేపిస్తున్నాను, ఎర్రమట్టి. ఈ మట్టి వేపిస్తున్న టైంలో ఇద్దరు హిజ్రాలు ఆటోలో వచ్చారండి. మార్నింగ్ 6:30 6:40 ఆ టైంలో. నేను ముఖం కూడా కడుక్కోలేదు, అప్పుడే లేచి అదే ముఖంతోనే అట్లానే బయటకు వచ్చాను. నేను వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చారు నా దగ్గరికి, అప్రోచ్ అయ్యారు. ఏం బావా గృహప్రవేశం అయిందా అది ఇది అని అంటే నేను చెప్పాను, అమ్మ గృహప్రవేశం ఏం చేయలేదు, నేను జస్ట్ పాలు పొంగించుకున్నాను, మా అమ్మగారు చనిపోయారు కాబట్టి మేము చేయకూడదు గృహప్రవేశం, ఎటువంటి ఫంక్షన్ చేయకూడదు అని క్లియర్ గా చెప్పాను వాళ్ళకి. 3 సార్లు చెప్పానండి, రిక్వెస్ట్ చేశాను. లేదు నువ్వు చిన్న ఫంక్షన్ చేసినావు, చిన్న పూజ చేసినావు ఏదో అన్నారు, చిన్న ఫంక్షన్ చిన్న పూజ ఏదో అన్నారు, అది చేసావు నువ్వు డబ్బులు ఇవ్వాలి మాకు అది ఇది అన్నారు. ఆ బ్లాక్ డ్రెస్ వేసుకొని వచ్చిన అమ్మాయి మాటకు నన్ను ఫస్ట్ 1,00,000 రూపాయలు ఇవ్వాలి, ఎందుకు 2 ఇల్లులు కొన్నావు, 2 ఇల్లులు కట్టినావు కదా, ఈ 1,00,000 రూపాయలు అన్నట్టు అమ్మ మాట్లాడింది. బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మ మాట్లాడింది. అయితే నేను అక్కడ అన్నాను, నా పరిస్థితి బాగాలేదమ్మా, నా ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు, నేను ఎందుకంటే నాకు వచ్చే జీతంలో నిన్న 90% నేను లోన్ కి కట్టుకుంటున్నాను. అది వాళ్ళకి 90% వాళ్ళకి అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పింది అయితే నేను 90% నాది లోన్ కట్టుకుంటున్నాను, నాకు ఉన్న దాంట్లో నేను ఇల్లు నడుపుకోవాలి, నేను ఇవ్వలేను అని చెప్పి క్లియర్ గా చెప్పాను వాళ్ళకి. ఆర్థిక పరిస్థితి ఏంటనేది వాళ్ళకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఇద్దరికి. అయితే ఆ బ్లాక్ డ్రెస్ అమ్మాయి మనం రెచ్చగొట్టుకుంటూ మాట్లాడడం, శాపనార్థాలు పెట్టడం స్టార్ట్ చేసింది. అయితే ఈ లోపల ఈ అమ్మవారు మాలేసుకుని వచ్చిన భవానీ అని ఎవరైతే సోకాల్డ్ పర్సన్ అంటున్నారో ఆ పర్సన్ ఏం చేశారు, మా పక్కన ఇంటికి, అంటే ఈ పక్కన ఇంటికి, అది కూడా నాదే, అక్కడే కూర్చుండిపోయారు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఇంటికి ఎటువంటి డెకరేషన్ లేదు. ఆ గేట్ కి ఒక పూలదండ, ఆ పక్కింటికి చూడండి ఉట్టి 4 పూలు గుచ్చి ఉంటాయి, దానికి దండ కూడా లేదు, ఉట్టి గుచ్చి ఉంటాయి. మేము గుమ్మడికాయలు ఏది కొట్టలేదు అక్కడ. అయితే ఆమె కూర్చుండిపోయి నువ్వు ఎందుకు డబ్బులు ఇవ్వాలి అన్నారు. అమ్మ నేను ఇవ్వలేను, ప్లీజ్ మీరు వెళ్ళిపోండి, మీరు ఇబ్బంది పడకండి, నన్ను ఇబ్బంది పెట్టకండి, ఇది నేను మాట్లాడిన మాట ఫస్ట్. దాని తర్వాత ఎప్పుడైతే వాళ్ళు శాపనార్థాలు పెట్టి దాని తర్వాత పిల్లల్ని లాగారో, ఫ్యామిలీని లాగారో, నీ ఇంట్లో శవం లేగాలి అది ఇది అని మాట్లాడారు శాపనార్థాలు, నాకు అక్కడ కోపం వచ్చి నేను ఇంకా వాళ్ళని తిట్టాను. దాని తర్వాత ఇమీడియట్ గా వెళ్ళి ఫస్ట్ స్టిక్ పట్టుకొచ్చాను. దాని తర్వాత వాళ్ళు ఉరికిపోయారు అక్కడి నుంచి, ఇద్దరు ఉరికిపోయి ఆ 2 లేన్స్ తర్వాత వెళ్ళి ఫోన్ తీసి రికార్డ్ చేసుకుంటూ అక్కడ కూడా ప్రొవోకేట్ వర్డ్స్ వాడుతా ఉన్నారు, ఏది రెచ్చగొడతా ఉన్నారు నన్ను. నేను అయినా సరే సరే వెళ్ళిపోండి అమ్మా, మీరు ఇంకా ఎక్కువ మాట్లాడకండి అని చెప్పి ఇదన్నాను. దాని తర్వాత వీళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, దాని తర్వాత మళ్ళీ అక్కడ అరుచుకున్నారు, దాని తర్వాత ఇంకా ఇద్దరు వచ్చారు ఆటోలో. సో వీళ్ళు నలుగురు వచ్చారు మళ్ళీ. సో నేను అన్నాను, వాళ్ళిద్దరు నెక్స్ట్ ఇద్దరు వచ్చిన వాళ్ళు అడిగారు ఎందుకు తిట్టావని. నేను చెప్పాను వాళ్ళకి, వాళ్ళేం మాట్లాడారో తెలుసుకోండి ఫస్ట్, దాని తర్వాత నన్ను అడగండి, నేను చెప్తాను సమాధానం దానికి కావాలంటే. కానీ వాళ్ళు ఏం చెప్పారో అది తెలుసుకోకుండా మీరు వచ్చి నేను తిట్టానంటే నన్ను తిడితే నేను ఎందుకు పడతాను? నేను మనిషినే, నేను మీలాగానే నాకు ఉప్పు కారం తింటున్నాను, నాకు తిడితే పడాలి అన్న థాట్ అనేది ఉండదు. సో అది చెప్పాను. దాని తర్వాత వాళ్ళు ఏదో అన్నారు. నేను అన్నాను పోలీసులు కాల్ చేయండి బెస్ట్, వాళ్ళు వచ్చి వాళ్ళే మాట్లాడతారు, ఎందుకంటే నేను 100 డైల్ చేస్తుంటే నాకు ఫోన్ రీచ్ అవ్వట్లేదు.
అదేం టైం బ్యాడో నాకు తెలియదు, కానీ నా ఫోన్ మా వైఫ్ ఫోన్ ఇద్దరు ఫోన్ సిగ్నల్స్ రాలేదు అక్కడ. సో ఈ పొజిషన్ లో మేమున్నాం. సరే నలుగురు వెళ్ళిపోయారు. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత నేను ఈ గేట్ వేసుకొని లోపలికి వెళ్ళిపోయి ఇంటి పైకి వెళ్ళి కొంచెం దుమ్ము అది ఉంటది కదా, అది క్లీన్ చేద్దామని చెప్పి పైకి వెళ్ళాను. నేను ఇంటి పైకి వెళ్ళాను. ఇంటి పైకి వెళ్ళి నేను ఆ ప్రాసెస్ లో ఉండగా నెక్స్ట్ 10 minutes gap లోనే వీళ్ళందరూ మళ్ళీ 3 ఆటోల్లో ఏమో వచ్చారు. నా గేట్ ని ఇరగొట్టడానికి గట్టి గట్టిగా లాగడము, బాగా బయటికి రా, నువ్వు ఎవడు మొగడు కొట్టేది మమ్మల్ని అది ఇది అని చెప్పి రెచ్చగొట్టడం మాట్లాడడం స్టార్ట్ చేశారు. అక్కడ ఎప్పుడైతే నా ప్రాపర్టీ డ్యామేజ్ చేయడానికి ట్రై చేశారో అప్పుడు నేను మళ్ళీ స్టిక్ పట్టుకొని వచ్చాను బయటకి. స్టిక్ పట్టుకొచ్చినప్పుడు కూడా చూడండి, నేను గేట్ తీసినప్పుడు ఎవరన్నా కింద పడిపోయారా అండి? వాళ్ళు చెప్పిన మాట ఏంటి, నేను గేట్ తీయంగానే ఒక అమ్మాయి ఇట్లా తోసేసానని చెప్పి కింద పడిపోయిందని చెప్పారు. అక్కడ అసలు ఎవరైనా పడిపోయారా? ఆ వీడియోలో మీరే చూడండి. దాని తర్వాత మీరు ఆ వాయిస్ వినండి. నేను 3 సార్లు రిక్వెస్ట్ చేశాను, అమ్మ మీరు వెళ్ళండి, అమ్మ మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అని చెప్పి అడుగుతూనే ఉన్నాను 3 సార్లు. ఎంతకీ జరగలేదు. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ సిగ్నేచర్ స్టైల్లో చేలు కొట్టడము, దాని తర్వాత కొట్టించుకోవడానికి వచ్చినాము అది ఇది అని చెప్పి మాట్లాడడము. అప్పుడు నేను స్టిక్ తోని బిలో the నీ ఒక దెబ్బ వేసాను ఆమె. దాని తర్వాత ఇక్కడ తిరిగిన తర్వాత ఇక్కడ నేను ఎవరైతే ఇక్కడ వేరే గుంపు ఉందో అక్కడికి ఇట్లా ఊరుకుంటే సరిగ్గా అందరూ ఊరికారు. అక్కడ ఇంకొకరికి ఒక దెబ్బ పడింది. సో 2 దెబ్బలు నేను వేసాను. నేను వెయ్యలేదు అని మాత్రం, నేను కొట్టలేదు అని మాత్రం అనట్లేదు, 2 దెబ్బలు నేను కొట్టాను. దాని తర్వాత మళ్ళీ నేను ఇట్లా రిటర్న్ ఇంకా ఇట్లా తిరిగి వస్తుంటే వెనక నుంచి వచ్చేసి నన్ను ఇట్లా పట్టేసుకొని ఇంకా కొట్టడం స్టార్ట్ చేశారు. పెద్ద పెద్ద సెంట్రీ కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రలు తీసుకొని కొట్టడం స్టార్ట్ చేశారు వెనక నుంచి. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీరు 3 సార్లు నా ఇంటికి ఎందుకు వచ్చారు? నేను ఫస్ట్ టైమే చెప్పాను కదా, నేను పూజ చేయలేదమ్మా, నేను ఫంక్షన్ చేయలేదమ్మా, మా ఇంట్లో చనిపోయారు అని చెప్పాను. చెప్పిన తర్వాత కూడా నా ఇంట్లో శవం లేగాలని అంటే ఎవరండి ఊరుకుంటారు? అసలు ఏ మనిషి అయినా సరే ఇంట్లో శవము, ఏ ఇంట్లో అయినా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటారు. కానీ వీళ్ళు డబ్బులు ఇవ్వకపోతే ఇంట్లో శవాలు లేవాలి, పిల్లలు చావాలి, నీ పెళ్ళాం చావాలి, నీ కట్టలేగాలి అని చెప్పి ఇట్లా మాట్లాడతారా అండి? నేను పెట్టుకునే 92 లక్షల లోన్ కి వీళ్ళు బాధ్యత వహిస్తారా? వీళ్ళు ఇస్తారా అండి నాకు? ఇప్పుడు నన్ను వచ్చి 1,00,000 రూపాయలు అడిగారు కదా, నేను మొన్న మీ ఇంటర్వ్యూ చూశాను, రచన గారు అన్నారు 1,00,000 అడుగుతారండి, కానీ వాళ్ళు దాంట్లో సగంలో సగం అన్న వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే సగంలో సగం అంటే 25,000. 25,000 అయినా నేను మీకు ఇచ్చే బదులు ఆ డబ్బులు ఉంటే నేను హోమ్ లోన్ ప్రిన్సిపల్ కి కట్టుకుంటాను కదండి. నాకు కొంచెం ఈఎంఐ బర్డెన్ తగ్గుతుంది కదా. నాకేమన్నా డబ్బులు చెట్లకు కాస్తున్నాయా? నెలంతా కష్టపడితే నాకు వచ్చేది జీతం 30వ తారీఖు వస్తే 1వ తారీఖు కల్లా ఇట్లా జీతం, 5వ తారీఖు కల్లా ఇట్లా జీతం ఎగిరిపోతుంది మొత్తం ఈ లోన్స్ ఈఎంఐస్ అని చెప్పి. మేమేమన్నా ఎవరికైనా కంప్లైంట్ చేస్తున్నామా అండి? ఇలానే రోడ్ మీదకి వచ్చి జనాల్ని కాలర్ పట్టుకొని డబ్బులు అడుగుతున్నామా? మా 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 జీవితాలు ఏదో, మా లో లైఫ్ ఏదో, మాది ఫ్యామిలీ, జాబ్, ఇల్లు, పిల్లలు, ఇదే మా లోకము. రోడ్లు బాగున్నా లేకున్నా మేము ఎవరిని ఏమి రోడ్డు మీదకి వచ్చి అడగం కదా. కానీ వీళ్ళు ఏంటి ఇంత దౌర్జన్యం చేసి మూడోసారి వచ్చి ఆ మూడోసారి ఆ వీడియో పెట్టి ఆ విక్టిమ్ కార్డ్ ప్లే చేయడం అనేది చాలా తప్పు. నాకు అక్కడ కోపం వస్తుంది. ఎందుకంటే మీరు చేసింది మీరు కరెక్ట్ సమర్థించుకోవడం ఏంటండి? మీరు చేసింది తప్పని మీకు ఇంత కూడా అనిపించట్లేదా? ఇప్పుడు ఒక మనిషి బాధలో ఉన్నాడని చెప్తే కూడా మీరు అర్థం చేసుకోకుండా మాకు డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పి ఎందుకు ఇయ్యవు అంటే నేనేమన్నా మీకు బాకీ ఉన్నానా అండి? 42 years నా ఏజ్, ఇంతవరకు నేను అన్ని క్రెడిట్ కార్డ్స్ కానీ ఏది కానీ టైం టు టైం పే చేసుకుంటున్నాను. ఎందుకు నా ఇంటి ముందు ఏ ఏజెంట్ కూడా వచ్చి నిలబడకూడదు అని? ఎందుకు నా సిబిల్ స్కోర్ ని మెయింటైన్ చేసుకుంటూ వస్తామండి మేము? మిడిల్ క్లాస్ పర్సన్స్ మేము ఎందుకు మెయింటైన్ చేసుకుంటాం అది? మేము కూడా క్రెడిట్ కార్డులు, లోన్స్, పర్సనల్ లోన్ తీసుకొని ఎగ్గొట్టి పారిపోవచ్చు, కానీ మా సిబిల్ స్కోర్ ఎఫెక్ట్ అవుతుంది. రేపు పొద్దున్న పిల్లలకి ఏదన్నా మనం ఒక ప్రాపర్టీ కొనాలన్న ప్రాబ్లం అవుతుందన్న దీంతోనే కదా మేము ఉండేది మిడిల్ క్లాస్. ఇప్పుడు మేము ఇన్ని లక్షల ట్యాక్సులు కడుతున్నాం, డైరెక్ట్ ట్యాక్స్ అంటే డైరెక్ట్ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాము, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కడుతున్నాము. కానీ ఏ రోజన్నా మేము వచ్చి రోడ్ల మీద, ఏ రోజన్నా శాలరీడ్ క్లాస్ ఎంప్లాయీ వచ్చి రోడ్డు మీద ఇలాంటి పనులు చేయడం చూసారండి? ఎందుకు? మాకు మా కెరియర్, మా ఫ్యామిలీ రెండే ఇంపార్టెంట్.
సదానందం గారు, మీరు వేసిన ప్రశ్నలన్నీ కూడా కరెక్టేనండి. మీరు పడ్డ బాధ, ఆవేదన, ఎదుర్కొన్న అవమానాలు ఇలా చాలా మంది కూడా ఎదుర్కొంటున్నారు హిజ్రాల వల్ల. ముఖ్యంగా ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది, శుభకార్యం జరుగుతుంది అంటే చాలు హిజ్రాలు గుంపుగా వెళ్ళి నానా రభస చేస్తున్నారు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇలా డబ్బులు ఇవ్వకపోతే ఏకంగా దౌర్జన్యాలకే దిగబడుతూ ఉన్నారు. అయితే ఇది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. అయితే మీరు ఆ ఘటన జరిగిన తర్వాత పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు?
సో పోలీసులు అయితే సహకరించారండి. ఫస్ట్ థింగ్ వాళ్ళిద్దరు వర్షన్స్ విన్నారు, ఇద్దరు వర్షన్స్ చూశారు. ఒకటే పాయింట్ వాళ్ళు అడిగింది ఏంటంటే, వాళ్ళు పోలీసులు ఇంతకు ముందే వాళ్ళు హిజ్రాలందరికీ కమ్యూనిటీకి చెప్పారు, ఏది మీరు ఇళ్ళకి వెళ్ళి అడగకండి, మిమ్మల్ని ఎవరైనా పిలిస్తే వెళ్ళండి, కానీ ఎవరు మీరు డైరెక్ట్ గా వెళ్ళకండి అని చెప్పి క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, వాళ్ళకి గైడ్ లైన్స్ ఉన్నాయి. బట్ స్టిల్ వాళ్ళు పాటించట్లేదు. ఇంకోటి విచ్చల విడితనం అనేది చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడు నేను అందరు హిజ్రాలను అనట్లేదండి, ఎందుకంటే అందరు ఎవరైతే జెన్యున్ హిజ్రాస్ ఉంటారో వాళ్ళు ప్రాబ్లమ్స్ ని అర్థం చేసుకుంటారు. ఎప్పుడైతే మనం మన దగ్గర లేవు అని చెప్తామో వాళ్ళకి మనం రూపాయి ఇచ్చినా సంతోషంగా తీసుకుని వెళ్తారు. కానీ ఇక్కడ జరిగింది అయితే టోటలీ డిఫరెంట్. ₹1,00,000 అడగడమే కాదు, మీరు నిన్న ఇంటర్వ్యూ చేసుకున్నారు కదా ఇది రచన గారితో, అది ఒక పాయింట్ నేను చెప్తాను దాని గురించి. రచన గారు ఒక మాట అన్నారు, ఏది 1,00,000 అడుగుతారండి, కానీ 1,00,000లో సగమన్నా సగంలో సగమన్నా ఇస్తారని చెప్పి ఒక చిన్న ఆశ అన్నారు. ఆ 25,000 అంటే మేము ప్రిన్సిపల్ కి కట్టుకుంటాము, లేదా మా పిల్లలకి ఏదైనా చిన్న వస్తువు కొనుక్కుందామని చూస్తాం కదండి. ఇప్పుడు అంతే డబ్బులు ఉంటే మేము ఎందుకండి సిటీ అవతల అవుట్స్కర్ట్స్ కి వచ్చి ఇల్లు కొనుక్కుంటాము? ఇప్పుడు నా ఆఫీస్ కి దగ్గర దగ్గర 86 కిలోమీటర్స్ డిస్టెన్స్, నాకు అంత దూరం కొనుక్కోవాల్సిన అవసరం ఏంటి? నా బడ్జెట్ లో అక్కడ వస్తుంది అన్నది ఆశతో కొనుక్కున్నాం. కానీ వీళ్ళు ఇలా చేశారు. దాని తర్వాత మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, పోలీసులు ఇచ్చిన గైడ్ లైన్స్ వీళ్ళు పాటించట్లేదు. సో పోలీసులు కూడా వాళ్ళ వర్షన్ విన్నారు, నా వర్షన్ విన్నారు. వాళ్ళు అక్కడ విక్టిమ్ కార్డ్ ప్లే చేయడానికి ట్రై చేశారు. కానీ ఎందుకు మీ మీద దెబ్బ పడింది అన్నది ఆ క్వశ్చన్ రాగానే అక్కడ సైలెన్స్ వచ్చేసింది. ఎందుకు? మీరు చేసిన పని మీరు చెప్పుకోవట్లేదు, చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకు అంటే మీరు డిమాండ్ చేసింది, మీరు వచ్చి ఇంటి ముందు గోల చేసింది, మీరు పెట్టిన శాపనార్థాలు, ఆ మట్టి పోయడాలు, ఏంటి అసలు వీళ్ళు చేసిన పనికే యాక్చువల్గా ఇంకా పోలీసుల వాళ్ళు కూడా మీరు చేసింది తప్పు అన్నట్టుగా అది జరిగింది. ఇంకా పోలీస్ వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేసుకున్నారు, వాళ్ళు అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నేను పోలీసుల్ని సహకరించినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను వాళ్ళకి.
సదానందం గారు, ఈ పట్టణాల్లోనే కాదు పల్లెలకు కూడా ఈ హిజ్రాల సంస్కృతి అనేది పాకింది. ఖమ్మం జిల్లాలో మా బాబాయ్ ఇంట్లో పెళ్లి జరుగుతుండా కూడా నేను ఇలాంటి ఘటన చూశాను అండి. కొంతమంది హిజ్రాలు గుంపుగా అక్కడికి వచ్చి పెళ్లి కూతురి వేడుక జరగనివ్వకుండా నిజంగా ఎంత అసభ్యంగా ప్రవర్తించారో, బట్టలు డ్రెస్సులు అన్నీ ఎత్తి చూపుతూ బట్టలు విప్పేస్తూ నానా రకాలుగా మాట్లాడుతూ వాళ్ళు చేసిన హంగామాని నేనైతే నిజంగా ఎప్పటికీ మర్చిపోలేను. నిజంగా ఒక విధంగా ట్రాన్స్జెండర్స్ అంటే సమాజం వివక్షగానే చూస్తుంది. వీళ్ళు చేస్తున్న పనులు కూడా ఇలాంటి వాటికి ఆజ్యం పోస్తున్నాయనే చెప్పొచ్చు. అయితే ఈ సందర్భంగా మీరు ప్రభుత్వాన్ని ఏదైనా కోరుతున్నారా?
సమాజం వివక్షత చూపించేదండి. డిస్క్రిమినేషన్ అనేది సొసైటీ నుంచి రాదు. సొసైటీ నుంచి ఏదన్నా డిస్క్రిమినేషన్ అనేది వస్తే అన్నది అది మన చేతల బట్టి వస్తుంది. మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం సొసైటీకి అని దాన్ని బట్టే మనకు అవతల నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు ఎవరన్నా సరే హిజ్రాలు వచ్చి నార్మల్ గా ఇప్పుడు మనకి బెగ్గర్స్ ఉన్నారండి, గుడి ముందు ఉన్నారు, లేదా మనకి మసీదుల ముందు, చర్చిల ముందు అందరు బెగ్గర్స్ ఉన్నారు. మళ్ళీ ఇక్కడ మనకి సిగ్నల్స్ దగ్గర కూడా బెగ్గర్స్ ఉన్నారు. ఏ రోజన్నా వాళ్ళు మిమ్మల్ని 1,00,000 రూపాయలు కానీ సరే ఫర్ that matter 1000 రూపాయలు డిమాండ్ చేశారండి. మనం ఒక్క రూపాయి ఇచ్చినా తీసుకుంటారు, లేదమ్మా పో అంటే గమ్మునట్ల తల తిప్పుకొని వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు మిమ్మల్ని శాపనార్థాలు పెట్టరు. వీళ్ళు ఎవరండి నాకు వచ్చి వచ్చి ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఫంక్షన్కి వచ్చి శాపనార్థాలు పెట్టడానికి ఇవ్వకపోతే నాకు అర్థం కాదు. వీళ్ళు మన స్పెషల్ పైనుంచి ఏమైనా దిగి వచ్చారా? వీళ్ళు కూడా మనలాగా మనుషులే కదా. ఎందుకు వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు? వీళ్ళు ప్రవర్తించడం బట్టే వీళ్ళకి ఆ డిస్క్రిమినేషన్ అనేది స్టార్ట్ అయింది. ఎందుకు వీళ్ళు ఇలా వస్తే మనల్ని ఇక్కడ మనల్ని హ్యారాస్ చేస్తారన్న భయంతో వీళ్ళని దూరం పెట్టడం స్టార్ట్ చేసినట్టున్నారు. అది I'm not sure, I mean if that is correct or not, నాకు అది కరెక్ట్ కాదో తెలియదు. బట్ నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చేయడం చేతలు బట్టి, అంటే కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే చేతలు బట్టి అవతల వాళ్ళు అంత కమ్యూనిటీకి చెడ్డ పేరు వస్తుంది. అది వీళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చాలా చదువుకున్నాము అంటున్నారు, మీరు interviews అటెండ్ అవుతున్నారా? ఇప్పుడు మనకి గవర్నమెంటే ఒక థర్డ్ జెండర్ అని చెప్పి క్రియేట్ చేసి పెట్టింది కదా. సో మీరు interviews అటెండ్ కారు, ఏమీ అటెండ్ కాకుండా మీకు జాబ్స్ రావాలి, మీకు జాబ్స్ కావాలి, గవర్నమెంట్ పెన్షన్ ఇవ్వాలంటే ఎక్కడి నుంచి ఇస్తుందండి? ఇప్పుడు డిస్క్రిమినేషన్ అన్న పదము తప్పు. ఇంకోటి వీళ్ళు అడుగుతున్నది భిక్షాటన కాదు, వీళ్ళు చేస్తుంది ఎక్స్టార్షన్. ఇది ఈ డిఫరెన్సియేషన్ మీడియా ప్రదంగా అందరూ తెలుసుకొని ప్లీజ్ ఈ 10,000, 20,000, 50,000, 70,000, 1,00,000 రూపాయలు ఏదైతే అడుగుతున్నారో అది భిక్షాటన కాదు, అది ప్యూర్ ఎక్స్టార్షన్. ఈ పాయింట్ నేను ఒకటి చెప్తున్నాను. ఇంకోటి, ఒకవేళ నేను గవర్నమెంట్ అడగదలుచుకుంటే వీళ్ళకి మనం సింపతి, మనం యాజ్ ఎ సొసైటీ వీళ్ళ పట్ల మనకి రెస్పాన్సిబిలిటీ ఉంది, నేను కాదనట్లేదు. కానీ ఈ రెస్పాన్సిబిలిటీ యాజ్ ఇండివిజువల్ నేను ప్రతి ఒక్క ఇండివిజువల్ తీసుకొని తిరగలేడు. దీనికి గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ ఒక పని చేయొచ్చు. మనకి ప్రతి ఎంప్లాయీ దగ్గర నుంచి ప్రొఫెషనల్ ట్యాక్స్ అని మన తెలంగాణ స్టేట్ తీసుకుంటుంది. 200 rupees per month cut అవుతుంది మనకి ఎవ్రీ ఎంప్లాయీ. ఆ 200 రూపీస్ లో ఏదో ఒక పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ తీసి, అంటే I mean అందరి కలెక్టివ్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి తీసుకొని వాళ్ళకి కొద్దిగా ఏదన్నా సహకరిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. లేదా ఓ పని చేయండి, మాకు ఇట్లాంటి హెరాస్మెంట్ నుంచి మమ్మల్ని తప్పించాలి అంటే హిజ్రా ట్యాక్స్ అనో లేదా ట్రాన్స్జెండర్ ట్యాక్స్ అనో ఒక కొత్త ట్యాక్స్ తీసుకొచ్చి ఎవరైతే ఇల్లు కొంటున్నారో లేదా ప్రాపర్టీ కొంటున్నారో అక్కడనే ఒక 0.5%, 0.25% ట్యాక్స్ తీసేసుకోండి, వాళ్ళని మా దగ్గర రానియకుండా మీరే అందజేసేయండి వాళ్ళకి. కానీ ఇట్లా మా ఇంటి ముందుకు వచ్చేసి మమ్మల్ని మా పిల్లల్ని, మా భార్యల్ని దుర్భాషలు ఆడడం అన్నది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు ఒకవేళ నిన్న మీరు అంటే సోషల్ మీడియాలో ఆల్రెడీ జరుగుతున్నాయి కదా, నేను అసలు నాకు తెలియదు ఇంత వైరల్ అవుతుందని. నేను ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నా ఫోన్ నెంబర్ ఎవరికి తెలియదు, నేను ఆ ఇంట్లో కూడా ఉండట్లేదు, ఎట్లా ఇదంతా వైరల్ అయిందని చెప్పి నేను షాక్ తింటున్నాను. వీళ్ళు ఏమంటున్నారంటే నేను వైరల్ చేశాను అంటున్నారు. నేను అసలు ఎక్కడ వైరల్ చేశాను? నాకు ఇంతవరకు ఆ పాయింట్ అసలు నాకు నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు పాయింట్. అయితే మీ ఇంటర్వ్యూ చూశాను, ఫస్ట్ ఇంటర్వ్యూ. దాని తర్వాత రచన గారు కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు, పెన్షన్ ఇవ్వాలని. కరెక్టే. ఆ పెన్షన్ కూడా మీరు కాళ్ళు చేతులు బాగున్నప్పుడు అడగడం అన్నది తప్పు. మీరు ఏదన్నా పని చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు నిన్న ప్రేమ్ లీలా గారు అని చెప్పి ఒక ట్రాన్స్జెండర్ వచ్చి చాలా మంచిగా మాట్లాడారు. ఆమె ఒక జూట్ బ్యాగ్ ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుకుంటున్నారు, ఆమెకు చాలా అవార్డ్స్ వచ్చాయని చెప్పి ఆమె చెప్పింది. సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నప్పుడు మీరెందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారు కొంతమంది?
శారీరకంగా మానసికంగా ఎలా ఉంటారో మనకి తెలిసిందే. మీరు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు, ఇక మీదట ఫ్యామిలీతో అక్కడ సింగిల్గా ఉండాలి. అయితే ముందు ముందు ఈ హిజ్రాలు మళ్ళీ ఏమైనా మీ మీద అటాక్ చేస్తారని కానీ, లేదంటే ఏదైనా ఘటన జరగవచ్చు అనే భయాందోళనలు మీకున్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు నాకు నిన్న జరిగిన interviews ఇవన్నీ చూస్తుంటే వీళ్ళు ఆడుతున్న విక్టిమ్ కార్డ్స్ ఎవరైతే ఉన్నారో, విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్నారో వీళ్ళందరినీ చూస్తే కొంచెం ఇప్పుడు నాకు భయం స్టార్ట్ అయింది. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తాను, భార్య పిల్లలు ఇంట్లో ఉంటారు, వీళ్ళు భార్య పిల్లలు I mean పిల్లలు స్కూల్కి వెళ్తారు, కాలేజ్కి వెళ్తూ వస్తారు, వీళ్ళు ఏమైనా మధ్యలో చేస్తారన్న భయం స్టార్ట్ అయింది నాకు. సో వీళ్ళ మీద అయితే యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేనైతే అనట్లేదు, ఎందుకంటే వాళ్ళ మీద నాకు సానుభూతి ఉంది, నేను వాళ్ళ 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 సైడ్ నుంచి నేను సింపథైజర్ ఫర్ దెమ్. బట్ నేను అడుగుతుంది ఏంటంటే వీళ్ళు ఏదో ఒకటి పని చేసుకొని బ్రతకండి ప్లీజ్. మీరు ఇట్లా ఇళ్ల మీదకి వచ్చి దౌర్జన్యం చేసి బట్టలు విప్పి మీ ప్రైవేట్ పార్ట్స్ చూపించడము తప్పు. డబ్బులు లేవు అంటే వెళ్ళిపోండి, కానీ ఇచ్చే వాళ్ళని కూడా నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు ఎంకరేజ్ చేయకండి. మీరు ఎంకరేజ్ చేయడం బట్టే వీళ్ళు ఇలా ఫ్రీ మనీకి అలవాటు పడ్డారు. You won't believe అండి, వీళ్ళు రోజు భిక్షాటన అంటున్నారు కదా, సీ their phones, వాళ్ళ వాడే ఫోన్లు చూడండి, నేను వాడే ఫోన్ చూడండి. నేను నెలంతా కష్టపడితే వచ్చే డబ్బులకి నేను వాడుతున్న ఫోన్ చూడండి, వాళ్ళు వాడుతున్న ఫోన్ చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది అసలు ఎవరు లావిష్ లైఫ్ బ్రతుకుతున్నారని.
ఆయన చెప్పినవన్నీ కూడా ఒక common man voice, public voice. దయచేసి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వీటన్నిటినీ గమనించాలి. మీలో మార్పు రావాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ పట్ల మా అందరికీ సానుభూతి ఉంది. ఇప్పటికే సదానందం గారు అంత దెబ్బలు తిని అంత బాధను ఆవేదనను అనుభవించి కూడా ఆయన ట్రాన్స్జెండర్స్ పట్ల జాలి చూపిస్తున్నారు. అయితే భిక్షాటన్కి వచ్చినా సరే దానిలో కూడా మనకి ఒక సింపతి, సానుభూతి అనేది కనిపించాలి, రిక్వెస్ట్ అనేది కనిపించాలి. మీరు ఇలా డిమాండ్ చేస్తూ నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతూ ఒకవైపు ఆయన తన తల్లిని పోగొట్టుకున్న బాధలో ఉన్నారు, గృహప్రవేశం కూడా చేయలేదు, అంటే పాలు పొంగించుకొని కొత్త ఇంట్లోకి వెళ్ళారు. అంత మాత్రానికే మీకు 1,00,000 రూపాయలు ఇస్తారా? కనీసం సగంలో సగం అన్నా కానీ 25,000 రూపాయలు, అది తనకి చాలా పెద్ద అమౌంట్ అని ఆయన చెప్తున్నారు. ఇది సదానందం గారి ఒక్కరి బాధ మాత్రమే కాదు, చాలా మంది సామాన్యులు ఇలాంటి ఆవేదనను హిజ్రాల వల్ల ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక మీదటైనా సరే ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ, ట్రాన్స్జెండర్ పెద్దలు, లీడర్లు, ప్రభుత్వం, పోలీసులు స్పందించాల్సిన అవసరం ఉంది. తప్పు ఎక్కడ జరుగుతుందో, నేరం ఎక్కడ ఉందో ఖచ్చితంగా కరెక్షన్ చేయాలి. సదానందం గారు, మీరు మీ కుటుంబం జాగ్రత్తగా ఉండాలి. Thank you so much అండి.
Thanks అండి.